ట్రిపుల్ ఆర్కి ప్రతిరోజు వసూళ్ల వరదే, ప్రతిరోజు కొత్త రికార్డుల సందడే. అందుకే బాహుబలి records కూడా బ్రేక్ చేస్తోంది ఈ సినిమా. అలా తన రికార్డ్స్ ని తానే బ్రేక్ చేస్తున్నాడు Tollywood Jakkanna Rajamouli.
Triple R movie south north అని తేడా లేకుండా వసూళ్ల వరద తెస్తోంది. యుఎస్లో బాహుబలి వన్ రికార్డ్స్ ని మూడు రోజుల్లో బ్రేక్ చేసింది త్రిబుల్ ఆర్. యుఎస్లో దాదాపు ఏడు మిలియన్ డాలర్లు రాబట్టిన బాహుబలి రికార్డ్ ని కేవలం మూడు రోజుల్లోనే బ్రేక్ చేసింది త్రిబుల్ ఆర్. ఇక ఇరవై మిలియన్ డాలర్లు రాబట్టిన బాహుబలి టూ రికార్డ్ ని కూడా మరో ఐదు రోజుల్లో బ్రేక్ చేస్తుందంటున్నారు. త్రిబుల్ ఆర్ మీద నెగిటివ్ ట్రోలింగ్ పెరిగినా అది కేవలం బాలీవుడ్ సర్కిల్కే పరిమితమైంది. సౌత్లో హీరోల అభిమానుల్లో కొంతమంది నుంచి మిక్స్డ్ టాక్ వచ్చినా వసూళ్ల కిక్ మాత్రం తగ్గట్లేదు. బాహుబలి పార్ట్ వన్ ని త్రిబుల్ ఆర్ యుఎస్లో మించింది. బాహుబలి పార్ట్ టూ రికార్డులని కూడా ఈ వారంలోపు మించబోతోంది. ఇక టోటల్ కలెక్షన్స్ వెయ్యి కోట్లు దాటేందుకు పదిహేను రోజులు సరిపోతాయంటున్నారు. కేజీఎఫ్ పార్ట్ టూ వచ్చేందుకు మరో పదహారు రోజులుంది. ఇది చాలు Baahubali one, Baahubali two collect చేసిన మొత్తాన్ని త్రిబుల్ ఆర్ రాబట్టడానికంటున్నారు.